Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ గురించి ఎంతో అద్భుతంగా చెప్పుకుంటున్నాము. అసెన్షన్ అనే గ్రంథంలోని జ్ఞానం అంతా కూడా టొబయాస్ అనే ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి వ్యక్తి ద్వారా మనకి అందచేయడం జరిగింది. దీన్ని మనకి గూడూరులో ఉన్నటువంటి రేవతి మేడం గారి ద్వారా తెలుగులోకి అనువాదం జరిగింది. మరి మనం అసెన్షన్లో ఇంతకుముందు ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నామంటే, ఈ భూమి మీదకి ఇండిగో పిల్లలు, క్రిస్టల్ పిల్లలు వస్తున్నారు. వాళ్ళకి ఎంతో జ్ఞానం అవసరమవుతుంది. ఎందుకంటే వాళ్ళు పూర్వకాలపు సంగతులేమి వాళ్ళకి నచ్చవు. ఎప్పుడో పాతకాలపు భావాలు అవి ఉన్నప్పుడు వాళ్ళు అందులోకి ప్రే దూరలేరు, అవన్నీ కూడా అర్థం చేసుకోలేరు, ఎమడలేరు. అందుకని వాళ్ళకి ఈ కొత్త రకపు ఈ న్యూ ఎనర్జీకి సంబంధించిన విశేషాంశాలు వాళ్ళకి కావాలి. అందుకని ఆ మార్గంలో ఎవరైతే పయనిస్తున్నారో ఆ మార్గంలో పయనించే వారందరూ కూడా ఈ న్యూ న్యూ ఎనర్జీ గురించిన అవగాహన చేసుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాన్ని గ్రంథస్థం చేయాలి. ఆ గ్రంథాలు వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి అని మనం చెప్పుకున్నాం. అలాగే మరి ఎంతో అద్భుతమైనటువంటి ఈ జ్ఞానాన్ని అందజేయడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడా జరగలేదు ఈ న్యూ ఎనర్జీ అనేది, ఇక్కడే ఈ భూమి మీద జరుగుతోంది, ఇంకెక్కడా జరగలేదు. అందుకని ఆ న్యూ ఎనర్జీలోకి ఎవరైతే ప్రవేశించాలనుకుంటున్నారో వాళ్ళకి ఎంపిక స్వేచ్ఛ కూడా ఉంది. ఒకవేళ నాకు వద్దు, నేను సామాన్య జీవితమే గడుపుతాను అనుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టము.
వాళ్ళ వాళ్ళని మేము గౌరవిస్తాము, లేదు నేను న్యూ ఎనర్జీలో కొనసాగుతాము, మేము ముందుకు ప్రయాణిస్తాము, అసెండ్ అసెండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము మేము అన్న వాళ్ళని గౌరవిస్తాము, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అని టొబయాస్ చెప్పడం జరిగింది. అలాగే ఆధ్యాత్మిక క్లాసులు సృష్టించాలి ఇలాంటి పిల్లలు వచ్చినప్పుడు, స్టూడెంట్స్ వచ్చినప్పుడు అని కూడా మనకి తెలియచేయడం జరిగింది. మరి ఇప్పుడు గ్రంథంలోకి ప్రవేశిద్దామా? అయితే ఇప్పుడు ఛానలింగ్ ద్వారా మనకి ఇవి అందజేయబడుతున్నాయి కాబట్టి మనం టొబయాస్ని ఏం ప్రశ్నిస్తున్నామంటే, ఇప్పుడు నువ్వు కవులద్ర ద్వారా, కవులద్ర అంటే జాఫ్రీ హాపే అనమాట. జాఫ్రీ హాప్కే మరో పేరు మరో పేరు ఏంటంటే కవులద్ర. కవులద్ర ద్వారా నువ్వు ఛానల్ చేసి మాకు ఈ విషయాలను తెలియజేస్తున్నావు కదా, మరి మా లోపల కూడా నీలాంటి జీవి ఏమైనా ఉందా? ఉంటే దాన్ని మేము ఎలా బయటకు తీసుకోవాలి అని అడుగుతున్నారు. అంటుంటే అప్పుడు టొబయాస్ అంటున్నారు, నాలాంటి వాడు మీలో ఉండాల్సిన అవసరం లేదు, మీరు మీ ప్రజ్ఞాత్మను మీ లోపలికి శ్వాసించండి. మీరు దీర్ఘంగా శ్వాస తీసుకున్నప్పుడు నా ప్రజ్ఞాత్మను నేను శ్వాసిస్తున్నానని ఎప్పుడైతే మీరు అనుకుంటూ శ్వాస తీసుకుంటారో అప్పుడు ఆ ప్రజ్ఞాత్మ మీరే అయిపోతారు. మీరే మీ ప్రజ్ఞాత్మ, ప్రజ్ఞాత్మ వేరు మీరు వేరు కాదు. అంటే మీలోనే అంతరంగంలోనే మీకు ఎంతో ఎనర్జీ ఉంది, ఎంతో శక్తి ఉంది, అది కొత్త శాంతినిస్తుంది, కొత్త బ్యాలెన్స్నిస్తుంది అని చెప్తున్నారనమాట. అలాగే టొబయాస్ ఏం చెప్తున్నారంటే, ఎవరో చనిపోయిన వాళ్ళని గురించి మీరు ఛానలింగ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? మీ కాంతిని మీ వెలుగుని మీరు తెచ్చుకోవాలి. మీ కాంతి ద్వారా మీ వెలుగు ద్వారా మీరు మీ లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని, అంతటా ఉన్న జ్ఞానాన్ని మీరు తెచ్చుకోవాలి. అంతేగాని మాలాంటి వాళ్ళని ఏదో మీరు ఛానలింగ్ చేయాలని అనుకోకండి. అవన్నీ కూడా పాత పద్ధతులు. అందుకని అవన్నీ వదిలేసే రోజు వస్తుంది, మేము కూడా ఈ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయే రోజు వస్తుంది అని టొబయాస్ చెప్పి మళ్ళీ ఏమంటున్నారంటే, మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, మీ పక్కనే ఉంటాము, మిమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తూనే ఉంటాం, మీ సంపూర్ణత్వంలో మీరు ఉండండి అని మేము తెలియచేస్తూనే ఉంటాం. ఈ ఛానలింగ్ అనే పదం మాకు అసలు అంతగా ఇష్టం ఉండదు, కానీ ఇక్కడ తప్పదు కాబట్టి ప్రస్తుతం మీకు తెలియచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు తెలియచేయడం జరుగుతోంది అని టొబయాస్ ఎంతో అద్భుతంగా మనకి తెలియచేస్తున్నారు. అలాగే వీటన్నిటికీ కూడా సమాధానాలు వాళ్ళకు కూడా తెలియవు, టొబయాస్ వాళ్ళకు కూడా తెలియవు. దివ్యత్వపు సమైక్యత ప్రాసెస్ గుండా మొదట మొట్టమొదటిసారిగా ప్రయాణిస్తున్న వాళ్ళ మనమే ఫ్రెండ్స్. అందుకని టొబయాస్కు కూడా తెలియదు, ఆయన అసలు ఈ న్యూ ఎనర్జీ టైంలో ఆయన భూమి మీద జీవించలేరు, ఆయన పైలోకాల్లో ఉన్నతాత్మగా ఉన్నారు అంతే. ఉన్నతాత్మలైనంత మాత్రాన వాళ్ళకి తెలియదు అనమాట. ఇక్కడ మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నది మనం, ఈ శరీరంతో మనం అనుభవాలు పొందుతున్నది మనం. అందుకని మన ద్వారానే వాళ్ళు మా ఛానల్ చేసుకుని మనం ఏదైతే అనుభవాలు పొందామో అది మన ఆత్మ ద్వారా, మన యొక్క ఎనర్జీ ద్వారా వాళ్ళు పొంది దాన్ని మనకి ఛానలింగ్ చేసి తిరిగి ఛానలింగ్ చేసి మనకి చెప్తున్నారు. అంటే మన ద్వారా వాళ్ళు తీసుకుని మనకి తెలియచేస్తున్నారనమాట. మన అనుభవాలను మనకే తెలియచేస్తున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళు మీ ఈ ప్రయాణంలో మీరే మొదటివారు, మాకు అసలు తెలియదు ఇవేమి కూడా అని చెప్తున్నారు. ఛానలింగ్ గురించి మరో సందేహం కూడా ఉంది మనలో. ఆవల వైపు వాళ్ళు మాట్లాడేటప్పుడు ఛానలింగరు ఎవరైతే ఉన్నారో ఛానలింగ్కి నిలబడినటువంటి మానవుడు ఏ భాషకు చెందిన వాడైతే ఆ భాషలోనే వస్తుందా మాట అని అనుకుంటున్నాం మనం.
అంటే ఇప్పుడు జాఫ్రీ హాప్ ఉన్నారు, ఆయన అమెరికన్ కాబట్టి ఆయన ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఇంగ్లీష్లోనే వస్తుందా అని అనుకుంటున్నాం మనం. మనకు అంతఃప్రేరణ వచ్చినా ఛానలింగ్ జరుగుతున్న మన భాష ద్వారానే అది అవగతమవుతుంది. అంటే ఇప్పుడు ఛానలింగ్ అంటే ఏంటంటే ఆయన లోపలికి ఒక ఎనర్జీ ప్రవేశిస్తుంది, ఆ ఎనర్జీ ఇక్కడ అవగాహన పొందుతారనమాట. ఇప్పుడు నా లోపలికి ఒక ఉన్నతాత్మ ఒక అవగాహన మనం నాకు పంపిస్తే, ఒక ఎనర్జీని పంపిస్తే, ఆ ఎనర్జీ మనకి నాకు ఏ భాషలో వచ్చో ఆ భాషలో నాకు అవగాహన అవగాహన వస్తుందనమాట. అప్పుడు నేను ఆ భాషలోనే చెప్పగలుగుతాను. అందుకని అలా జరుగుతుంది. అంతేగాని వాళ్ళు చెప్పేది ఏమి భాష అనేది ఉండదు వాళ్ళకి, ఉన్నతాత్మలకి. వాళ్ళు ఒక ఎనర్జీ పరంగా వాళ్ళు పంపిస్తారనమాట. అది ఎలా ఉంటుందంటే ఒక మానవ భాషకు అతీతమైన భాషలో ఉంటుంది అది, అంతేగాని మానవ భాషకు సంబంధించింది కాదు అది. అలా సమాచారాన్ని వాళ్ళు పంపించడం జరుగుతుంది మనకి. దాన్ని మనం మానవ భాషలో మాత్రమే అర్థం చేసుకుంటాం కాబట్టి మన భాషలోనే దాన్ని వ్యక్తీకరించడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా ఈ పుస్తకంలోని విషయాన్ని మనకు అందించినటువంటి రేవతి మేడం గారికి కూడా ఒక అనుభవం వచ్చిందిట. ఆవిడ ఏం చెప్తున్నారంటే రెండు వేల సంవత్సర ప్రాంతంలో ఒకరోజు cartoon film Tom and Jerry చూద్దామని ఆవిడ టీవీ పెట్టుకున్నారట. పెట్టుకుంటే అప్పుడు అందులో ఏదో గ్రాఫిక్ ఫిలిం వస్తుందన్నమాట. అందులో ఆకారాలు మానవాకారాలు ఆకారాలుగా కాకుండా భిన్నంగా ఉన్నాయి. కార్టూన్ ఫిలిమ్స్లో మరి భిన్నంగానే ఉంటాయి కదా. పైగా రకరకాల జంతువుల యొక్క శరీరాలు కూడా ఉంటాయి వాటిల్లో. ఆవిడకి అవి నచ్చలేదు, ఏంటో రకరకాలుగా ఉన్నాయని. అందుకే ఆవిడ బుర్రలోకి వచ్చిన ఆలోచన, ఎవరి బుర్రలోకి వచ్చిందో ఈ ఆలోచన, ఎందుకు ఇలాంటివి పెట్టారు, కంటికి బాగుండే బొమ్మలు వేయొచ్చు కదా అనుకుంటూ ఆవిడ ఛానల్ మారుద్దామని రిమోట్ తీసుకున్నారట. అప్పుడు ఆవిడకి అనుభవం వచ్చిందనమాట. ఎక్కడో ఆకాశం నుంచి అన్నట్లు చిన్న ఫిల్ములు దిగొచ్చి ఆవిడ తల వెనుక భాగం గుండా ఆవిడ తలలోకి ప్రవేశిస్తున్నాయి. ఆకాశంలో నుంచి కొన్ని ఫిల్ములు వచ్చేసి ఆవిడ తలలోకి వెనక భాగం గుండా ప్రవేశించి ఆవిడ తల లోపలికి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆవిడ తల తిప్పకుండానే, కళ్ళు తిప్పకుండానే కనపడుతోంది అదంతా కూడా. అలాగే ఆవిడ స్టన్ అయిపోయి అలా ఉండిపోయారు. ఉండిపోతుంటే అన్నీ ఆవిడ చూస్తున్నారు, ఈ భౌతికమైన కళ్ళతో కాదు, నేరుగా మెదడుతో చూస్తున్నారనమాట ఆవిడ. ఆ మెదడు లోపలికి వచ్చేస్తున్నాయి, అవగాహనలోకి వచ్చేస్తున్నాయి అనమాట. ఏం చేస్తున్నాయి అవి? ఫారిన్ బాడీలాగా ఉండిపోతున్నాయా? లోపలికి వచ్చి చూసుకుంది ఆవిడ. ఆ లోపల అంతరంగంలోకి వెళ్ళి ఆ ఆ మెదడులో ఏం జరుగుతుందని ఆవిడ చూసుకుంటే అవి ఆవిడ మెదడులో కలిసిపోతున్నాయట. ఎక్కడ ఫారిన్ బాడీలు లేవు అవి. ఏం జరుగుతుందో ఆవిడకి అర్థం కాలేదు. అలా పది పదిహేను ఫిల్ముల దాకా ఆవిడ లోపలికి వచ్చేసాయట. అవి రావటం ఆగిపోయాక నా లోపల హాస్టల్ శరీరం గడ్డ ఏమైపోయిందని ఆవిడ ఇలా అనుకుని గడ్డం కింద ఇలా చేయి పెట్టుకుని అలాగా తల నిలువుగా ఊపిందిట ఆవిడ. అప్పుడు ఆవిడ ఉలిక్కి పడ్డారట. అంటే లోపల దానికి ఏదో అర్థమైంది. ఆవిడ రావడం ఆగిపోయిన తర్వాత ఆవిడ ఏమనుకున్నారు, నా హాస్టల్ శరీరం ఏమైంది అసలు ఆ లోపల ఫిలింలన్నీ ఆ ఫారిన్ బాడీగా ఉన్నాయా అనుకుంటూ ఆవిడ ఇలా ఇలా తల నిలువుగా ఊపుతుంటే లోపల వాటికి ఏదో అర్థమైంది. అర్థమయ్యి ఏదో సమాచారం వచ్చింది ఆవిడకి. ఏంటబ్బా అది అని ఆవిడ అనుకుంటుంటే ఊటలాగా ఆవిడలో నుంచి పదాలు వచ్చాయట. ఏంటంటే నేను తెలుగు, ఆవిడ తెలుగు ఆవిడ కదా, అందుకని ఆ పదాలు తెలుగులోకి తెలిసాయి. చూడు నీలాంటి రూపాలే అన్నమాట ఈ రేపు వచ్చి నీతో కలిసిపోయేది, వాటిని చూసి అలా ఇష్టపడితే ఎట్లా? ఇప్పుడు అప్పుడు అర్థమైంది ఆవిడకి ఆ సందేశం గురించి. ఏంటో తెలుసా ఫ్రెండ్స్, మనం ప్రతి ఒక్కళ్ళం కూడా జన్మ తీసుకోవడానికి వచ్చే ముందే అన్ని లోకాల్లో మన యొక్క చైతన్యంలోని భాగాలను ప్రతి దాంట్లో పెట్టొచ్చాం. అన్నీ తలో రక పరిధిలో ఉంటాయి అవి. ఒక్కొక్క పరిధిలో ఒక్కొక్క చైతన్య మొక్కను పెట్టొచ్చాం అనమాట. అవన్నీ కూడా మనం ఎప్పుడైతే అసలైన జ్ఞానాన్ని తెలుసుకుంటామో, అసెండ్ అసెండ్ అయిపోతామో ఆ స్థితిలో అప్పుడు అవన్నీ వచ్చి మనలో చేరిపోతాయి. అవి రకరకాలుగా ఉంటాయి ఆ జీవులు. అంటే గ్రహాంతరవాసులు రకరకాలుగా ఎలా ఉంటారు, మనలాగే ఉండరు వాళ్ళు. కొంతమందికి పెద్ద పెద్ద చెవులు ఉంటాయి, కొంతమందికి పెద్ద పెద్ద ముక్కులు ఉంటాయి, కొంతమంది కళ్ళు పొడుచుకొచ్చినట్టు ఉంటాయి, కొంతమంది ఒళ్ళంతా జుట్టు ఉంటుంది. అలా రకరకాలుగా ఉంటారనమాట, విచిత్ర జీవుల్లా ఉంటారు. అందుకని అలాంటి ప రూపాలు ఏవైతే ఉన్నాయో విచిత్ర రూపాలు అవన్నీ కూడా నీలో చేరతాయి. కొన్నాళ్ళు పోయాక జరిగేది అదే నీకు. అందుకని నువ్వు అంత ఆలో ఆలోచిస్తున్నావేంటి మా గురించి, అప్పుడు కంగారు పడితే కుదరదు అని చెప్తున్నారనమాట వాళ్ళు. అంటే మనకు కూడా జరిగేది అదే ఫ్రెండ్స్. అందుకని మనకి తెలియచేస్తున్నారు ఇక్కడ ఈ అనుభవాన్ని. అలాగా ఆ క్షణం నుంచి ఆ రూపాల పట్ల అప్పుడు విముఖత్వం అనేది పోయింది ఆవిడకి. అందుకే దేన్ని మనం అసహించుకోకూడదు, దేన్ని తిట్టుకోకూడదు. ఇలాగా మన సాటి అంశాత్మలు, నక్షత్రమితులు, ప్లైడియన్లు, అండ్రోమెడన్లు, ఎన్నో రకరకాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మన లోపలికి వస్తారు అనేది మనకి ఇప్పుడు అర్థమైంది. మనకి ఎప్పుడు ఏ సందేశం అవసరమో ఆ సందేశం వస్తుంది మనకి. మనం దేని గురించి అయితే అవసరమో ఆలోచిస్తున్నామో ఆ సందేశం మనకు వస్తుందన్నమాట. మనం ఏ భాషలో ఎక్కువగా మాట్లాడుతూ ఆలోచిస్తూ ఉంటామో ఆ భాషలోనే మనకు వ్యక్తమవుతూ ఉంటాయి అవి. చానలింగ్ కూడా ఇలాగే మన భాష ద్వారానే మనకి సమాచారం అందుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ చానలింగ్ గురించి కూడా మనకి ఇలాంటి అపోహలేమీ లేకుండా, అంటే మనం నేను తెలుగు కదా అని వాళ్ళు తెలుగులో చెప్పరు, వాళ్ళు వాళ్ళ భాషలోనే వాళ్ళు మనకి తెలియచేస్తారు. వాళ్ళ భాష ఏంటంటే ఒక ఎనర్జీ ఎనర్జీ భాష. ఆ ఎనర్జీ భాషలోనే అందజేస్తారు. నేను తెలుగు కాబట్టి నాకు తెలుగులోనే అర్థమవుతుంది అది. జాఫ్రీ హాప్ అమెరికన్ కాబట్టి ఆయనకి ఇంగ్లీష్లోనే అర్థమవుతుంది అది. అది తెలియజేస్తారు. అలాగే మనతో మాట్లాడడం అంటే నిజంగా ఆవల వైపు వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఉన్నతాత్మలకి మనతో మాట్లాడడం అంటే ఎంతో ఇష్టంట. మనం ఇప్పుడు మనసులు విప్పుతున్నాం కాబట్టి ఆవల వైపు వాళ్ళతో మాట్లాడుతున్నాము కాబట్టి కారులో ఎవరు లేకపోయినా మాట్లాడుతూ డ్రైవ్ డ్రైవ్ చేయడానికి మనం ఇప్పుడు కంగారు పడం. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు ఆవల వైపు వాళ్ళకి ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. మనం ఏదైనా చెప్పుకోవాలనుకోండి, మనం దేవుడి పటం దగ్గరికి వెళ్ళి, పూర్వం అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి పటం దగ్గర దండం పెట్టుకుని మన కష్టాలు గోడు అన్నీ విన్నవించుకునేవాళ్ళం కదా. ఇప్పుడు మనకు అవేమీ లేకపోయినా కూడా మనం డ్రైవ్ చేసుకుంటూ మనం మాట్లాడేస్తూ ఉంటాం, లేదా ఏదైనా పని చేసుకుంటూ మాట్లాడేసుకుంటూ ఉంటాం, వంట చేసుకుంటూ మాట్లాడేసుకుంటూ ఉంటాం.
అంటే ఇలా మాట్లాడుతున్నాము అంటే అది ఆవల వైపు వాళ్ళు వింటూ ఉంటారట. మన మాటలు వింటూ ఉన్నప్పుడు వాళ్ళకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందట మనతో సంభాషించడం అనేది. మనం మన ప్రజ్ఞాత్మతో మనం మాట్లాడేసుకోవచ్చు, మన కణాలతో మనం మాట్లాడుకోవచ్చు, మన అనారోగ్యాలతో మనం మాట్లాడుకోవచ్చు, మన సమస్యలతో మనం మాట్లాడుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. మనతో కలిసి నవ్వటం, మన అనుమతితో జీవితంలో మనకు సన్నిహితంగా ఉండడం, ఇవన్నీ వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అందుకని మనల్ని ఎప్పుడు కూడా తగ్గించుకోకండి ఫ్రెండ్స్. మనం అందరం కూడా గ్రేట్ మాస్టర్స్, అంటే ఆవల వైపు నుంచి వచ్చినటువంటి దైవాలం మనందరం కూడా. మనం కూడా ఉన్నతాత్మలమే, కానీ మర్చిపోయాం అంతే. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేయబడుతున్నాయి. వాళ్ళు మనతో మాట్లాడడానికి, మనతో సన్నిహితంగా ఉండడానికి చాలా ఆనందంగా ఉంటారట. వీళ్ళ అవన్నీ కూడా మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. మాట్లాడండి మాతో, మేము మీ పక్కనే ఉన్నామని చెప్తూ ఉంటారనమాట. ఇవన్నీ మనం ఫ్రీగా చేయగలమని మనం తెలుసుకుంటాం. అప్పుడు మరింత సజావుగా ఉంటుంది మనకి వ్యవహారం. ఇప్పుడు ఈ విషయాలన్నీ మనకు తెలియడం ద్వారా ఏం జరుగుతుందంటే మనం ఏదైనా సాధించగలము, ఏదైనా చేయగలము, మనం మాస్టర్స్తో మాట్లాడగలము, ఉన్నతాత్మలతో మాట్లాడగలము. మనం వాళ్ళని మాస్టర్స్ అంటాం, వాళ్ళు మనల్ని మాస్టర్స్ అంటారు. మనకు ఒక విషయం ఇక్కడ చెప్తున్నారు టొబయాస్ వాళ్ళు, మన స్నేహాన్ని వాళ్ళు ఎంతగానో ఎంజాయ్ చేస్తారట. వాళ్ళ స్నేహాన్ని కూడా మనం ఎంజాయ్ చేస్తామని వాళ్ళు ఆశిస్తున్నారట. మనం కూడా ఎంజాయ్ చేస్తాం కదా, టొబయాస్, రాఫేలు, మరి మెటాట్రాన్, వీళ్ళందరితో మనం కూడా, క్రయాన్, ఈ మాస్టర్స్ అందరితో మనం స్నేహం చేద్దాం. మనందరికీ మిత్రులు మిత్రులే వాళ్ళందరూ కూడా. అయితే ఇవన్నీ ఎలా ఉన్నా మనం చేయాల్సినవి ఎలా చేయాలని వాళ్ళని అడగద్దు. ఏం చేయాలన్నా మనం వాళ్ళని అడగద్దు అంటున్నారు. సమాధానాలు చెప్పమని అడగద్దు. సాటి వారితో మనం ఎలా చర్చలు చేస్తామో అంతగానో వాళ్ళతో చర్చించాలి. అంతేగాని నాకు అది చెప్పండి, ఇది చెప్పండి, నాకు ఇది తెలియట్లా తెలియట్లేదు అనక్కర్లేదు. మీరు చర్చించండి అంతే. నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, మీ మీ అభిప్రాయం ఏంటని చర్చగా చేయాలి తప్ప నాకు అది రాదు, ఇది రాదు, నాకు తెలీదు, నాకు సహాయం చేయండి, ఇలా ఏమీ దిగజారిపోయి మాట్లాడద్దు. హాయిగా మా చక్కగా మాతో చర్చలు చేయండి అంటున్నారనమాట వాళ్ళు. మనం వాళ్ళని జవాబు చెప్పండి అని అడిగామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారో తెలుసుగా. మనం వాళ్ళు ఏ ప్రశ్న అయితే మనం వాళ్ళకి వేసామో తిరిగి మనకే వేస్తారట. సరే నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతారట మళ్ళీ. అందుకని మనకున్న అనేక మార్గాల్లో, అవకాశాల్లో, ప్రత్యామ్నాయ వాస్తవాల్లో మనం దేన్ని ఎంచుకుంటాం, దేన్ని సహసృష్టి చేస్తాం అని వాళ్లే మనల్ని అడుగుతారు. నువ్వు దేన్ని తెచ్చుకుందాం అనుకుంటున్నావు, దేన్ని సహసృష్టి చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతారట. మనం దేన్ని ఎంచుకున్నా వాళ్ళ సపోర్టు మనకుంటుంది. అందుకని మనం ఎప్పుడు కూడా వాళ్ళని అడగక్కర్లేదు, చర్చగా మనం వాళ్ళతో మాట్లాడుకుంటే చాలు అని చెప్తున్నారు. మన ఎంపిక కరెక్టే అని మనం భావించినా, మన ఎంపిక తప్పని మనం భావించినా వాళ్ళు మన పక్కనే ఉంటారు. వాళ్ళు మాత్రం మనల్ని వదలరు, ఎప్పటికీ మనతోనే ఉంటారు. మనం ఒంటరిగా లేము, ఎంపిక మాత్రం మనదే, మన ఎంపిక మనదే, కానీ వాళ్ళు మాత్రం మనల్ని ఒంటరిగా వదిలేరు. భూమి మీద ఉన్న అందరూ ప్రశాంతంగా ఉండాలని, ప్రతి ఒక్కరిలో పూర్తి చైతన్యం రావాలని ప్రార్థన చేయమని మనకి టొబయాస్ చెప్తున్నారు. సంపూర్ణ చైతన్యం మనం నిజంగా ఎవరమో, మనం స్వచ్ఛమైన ప్రేమమయులమని గుర్తు చేసుకుంటూ ఉంటేనే అప్పుడు ఆ సంపూర్ణ చైతన్యాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాము అని చెప్తున్నారు. కానీ ఇంకా వేరే దేనికి అవకాశం లేదు. టొబయాస్ ఇంకా ఏమంటున్నారంటే, నువ్వు చాలా విజ్ఞత కలిగి ఉన్నవాడివి, జ్ఞానివి, నువ్వెంత దూరం వచ్చావో చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది అని ఆయన చెప్తున్నారు. ఆయన ప్రార్థన అది. ఆయన ఏమంటున్నారంటే, నువ్వు చాలా విజ్ఞత కలిగిన వాడు, ఈ మానవుడు విజ్ఞత కలిగిన వాడు, జ్ఞాని, ఎంత దూరమో ప్రయాణం చేసి వచ్చాడు అని చెప్తున్నారు ఆయన. మానవులు ప్రార్థన చేసినప్పుడు, అందులోనూ సామూహికంగా ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన అంటే ఏం లేదు ఫ్రెండ్స్, అంతా బాగుండాలి అని ఒక వాక్ ఏదైతే ఉందో అదే ప్రార్థన. అలా ఏదైతే ప్రార్థన చేస్తారో ఆవల వైపు వాళ్లకు మనలో ఆ సమయంలో ఏం కనపడుతుందో చెప్పమని చెప్తున్నాడు టొబయాస్. ఏం చెప్తున్నాడంటే, మూల స్థాయిలో అంటే మూల పరమాత్మ స్థాయిలో చక్కని ప్రయత్నమైతే కనపడుతోంది, కానీ ఎనర్జీలు మాత్రం తగిన విధంగా ఉండటం లేదు. సామూహికంగా మానవులు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎంత అగమ్యగోచరత్వం, ఎంత బ్యాలెన్స్ తప్పి ఉన్నట్టు కనపడుతోందంటే, ఆవల వైపు వాళ్ళు మన ప్రార్థన నుంచి చటుక్కున పక్కకి దూకేయాల్సి వస్తుందట. వాళ్ళు చేసే ప్రార్థనలు దేనికోసం చేస్తున్నారో మానవులకే తెలియట్లా. అంటే ఏదో సామూహికంగా మేమందరం ప్రార్థనలు చేస్తున్నాం అనుకుని చేస్తున్నారు తప్ప, వాళ్ళ లోపల చాలామందిలో లోపల చైతన్యంలో మార్పు లేదు, చైతన్యంలో బ్యాలెన్స్ లేదు. అందరూ చేస్తున్నారు మనము చేస్తున్నాం అనే భావంతో ఉంటున్నారు. లోపల గుణాల్లో మార్పు లేదు. అలాంటి గుణాల మార్పు లేనప్పుడు మేము అక్కడ అందులో ఉండలేకపోతున్నాం. సామూహికంగా మేము ప్రార్థన చేస్తున్నాం చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ మేము అందులో ఉండలేకపోతున్నాం, ఎమడలేకపోతున్నాము, పక్కకు దూకేయాలనిపిస్తోంది. అందుకని చైతన్యాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మీరు అంతర్ముఖంగా చూసుకోవాలి, అంతేగాని బయట ఊరికే పైకి పైకి కాదు ప్రార్థన అంటే అని చెప్తున్నారనమాట. ఈ టెర్రరిస్టుల దాడులు లాంటివి జరిగినప్పుడు ప్రార్థన చేయడం వల్ల ప్రపంచానికి చెడు జరగలేదు, కానీ వాళ్ళు చేస్తున్న ప్రార్థనను విని విని ఉండాల్సింది అంటున్నారు టొబయాస్. అసలు వాళ్ళ చేసే ప్రార్థనలోనే అర్థమే ఉండదుట. అలాంటి ప్రార్థనలు చేస్తున్నారు కొంతమంది. ప్రార్థన కంటే మరీ శక్తివంతమైనది ఏంటంటే దగ్గరికి తీసుకోవటం, ఎవరినైనా ఆర్తిగా దగ్గరికి తీసుకోవడం, ప్రతిఫలాన్ని ఆశించకుండా వాళ్ళని ప్రేమతో దగ్గరికి తీసుకోవటం. దానివల్ల ప్రేమను ఎనర్జీని కూడా పంచుకోవడం జరుగుతుంది. ప్రార్థన కన్నా శక్తివంతమైనది ఇది. మనిషిని మార్చాలని ప్రయత్నించడం కాదు ఇది. ఏ మనిషిని మార్చాలనే ప్రయత్నం కాదు, వాళ్ళతో కనెక్ట్ కావాలనే ప్రయత్నం ఇది. వేరువేరు స్థాయిల్లో ఉన్న రెండు ఎనర్జీలు ఒకదానితో ఒకటి తాకినప్పుడు ఆ రెండు స్థాయిల వారు అందుకునేటువంటి ఒక నూతన స్థాయి ఒకటి ఏర్పడుతుంది అనమాట. ఆ రెండు స్థాయిల వారు కలిస్తే ఒక నూతన ఉన్నత స్థాయి ఎనర్జీ ఏర్పడుతుంది. వాళ్ళు ఆ అలా ఒకరినొకరు దగ్గరికి తీసుకున్నప్పుడు, కౌగిలించుకున్నప్పుడు అది కేవలం ప్రేమను వ్యక్తీకరించడం మాత్రమే అని మనం అనుకుంటున్నాం, కానీ దాని ద్వారా ఏం జరుగుతుందంటే ఉన్నతమైనటువంటి ఒక స్థాయి ఏర్పడుతుంది వారిద్దరి మధ్యలో.
దానివల్ల ఆ ఇద్దరిలో కూడా మార్పు వస్తుంది. ఆ ఇద్దరిలో ఏ ఒక్కరి ఎనర్జీని మనం తక్కువగానో లేక ఎక్కువదానిగానో లేదా మంచిగానో చెడుగానో భావించరాదు. ఒక కనెక్షన్ను ఏర్పడుతోంది వారిద్దరి మధ్యలో అనేది అర్థం చేసుకోవాలి. మన సమాజంలో ప్రార్థనని చాలా అపార్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఏంటంటే ప్రార్థన చేసే కొత్త పద్ధతిని కనుక్కోమంటున్నాడు టొబయాస్. ప్రార్థన అనే పదానికి మానవులు ఎంతగా అలవాటు పడిపోయి ఉన్నారంటే వాళ్ళు ప్రార్థన చేసే పద్ధతి ఇక మీదట పనిచేయదు అని చెప్తున్నారు. మన మనసులో సానుభూతి ఫీల్ అయినప్పుడు, మన కళ్ళల్లో నీళ్లు తిరిగినప్పుడు, మనం ఇతర మానవుల బాగు కోసం తాపత్రయపడినప్పుడు అది ఎనర్జీ కొలతను మార్చేస్తుంది. అది అసలైన ప్రార్థన అని చెప్తున్నారు. అలాగే మనం ప్రార్థనలు కాదు, మనం చేసే ప్రార్థనలు కాదు మార్చేది, మన మనసులో ఏది ఫీల్ అయ్యామో అది మారుస్తుంది. సానుభూతి అంటే ఏంటి? ఉన్నదాన్ని ఉన్నట్లుగా అంగీకరించటం. ఆ ఉన్నదాన్ని ఉన్నట్టుగా అంగీకరించే స్థితి ఏదైతే ఉందో వాళ్ళని మనం మంచిగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ఎప్పుడైతే మనం ఫీల్ అవుతామో, ఆ దుఃఖాన్ని మనం తెలుసుకోగలుగుతామో, అర్థం చేసుకోగలుగుతామో, అప్పుడు ఆ ఎనర్జీ వెళ్ళి మారుస్తుంది, అక్కడ ప పరిస్థితుల్ని మారుస్తుంది. మనం ప్రార్థించేటప్పుడు దేనికోసం ప్రార్థన చేస్తున్నామో మనం సరిగా అర్థం చేసుకోవటంలా, ఏదో చేస్తున్నాం, అందరూ చేస్తున్నారు, మనము చేస్తున్నాం అని చేస్తున్నాం. శాంతి కోసం ప్రార్థించేటప్పుడు శాంతి అనేది ఎలా ఉంటుంది, శాంతి అంటే ఏంటి? మనం శాంతి కోసం ప్రార్థిస్తే చీకటిని రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది కదా మరి. అందుకని తర్వాత దాన్ని దాటేయాలి. శాంతి అనే దాని మీద ఒక పంచదార పోతుంది, అది ఎక్కువ కాలం ఉండదు. మన ప్రపంచంలో మధ్య తూర్పు ప్రాంతంలో వచ్చిన సమస్య ఇదే. పంచదార పూతగా ఒక మాట ఉందంటే మనం చేతులు కలుపుకుందాం, స్నేహితులుగా ఉందాం అని వాళ్ళు ఇటు అనుకుంటాం. ఇటు తిరగగానే మళ్ళీ పాములు వేస్తుంది వాళ్ళలో నుంచి. అంటే ఆ పై పై పూతలుగానే ఉంటున్నాయి కాబట్టి ప్రార్థనలు అనేవి పై పై పూతలుగా ఉంటున్నాయి తప్ప అసలైన లోతైన ప్రార్థన, లోతైన సానుభూతి, లోతైన ప్రేమతత్వం ఎవరిలోనూ ఉండట్లేదు. ఎందుకంటే దా మనం రిలీజ్ చేయాలి, లోపలున్న అక్కర్లేని వాటిని రిలీజ్ చేసినప్పుడే, చీకటిని తొలగించినప్పుడే అసలైన శాంతి వస్తుంది. ఆ చీకటిని తొలగించకుండా శాంతి కావాలి శాంతి కావాలని ఎన్ని చేస్తే ఉపయోగం ఏంటి? ఒక మర్డర్ చేసిన వాడు వచ్చి శాంతి కావాలి శాంతి కావాలంటే ఎలా ఉంటుంది? అలాగే ఇది కూడా మన లోపల ఉన్నటువంటి తత్వాన్ని మార్చుకోకుండా శాంతి కావాలి అంటే కుదరదు. మనం ప్రశాంతత కోసం ప్రార్థించినప్పుడు దేనికోసం ప్రార్థన చేస్తున్నాము? ఒక విధంగా చెప్పాలంటే ప్లీజ్ దేవుడా నా సమస్యలను పోగొట్టు, నాకు వాటిని చూడటం ఇష్టం లేదు అన్నది మన ప్రార్థనలోని అజెండా. ఒక అజెండా పెట్టుకుని ఉంటాం మనం. చైతన్యం ఉన్నత స్థాయికి లేవడాన్ని మనం అర్థం చేసుకోవట్లా.
ఇక్కడ చైతన్యాన్ని మార్చుకోవాలని చూడట్లా మనం. చైతన్యం పైకి లేచిన ప్రతిసారి మనకి పాము దారికి అడ్డుగా వస్తుంది. ఏమిటి ఆ పాము అంటే మన సమస్యలే, మన దుఃఖాలే, అవన్నీ అడ్డుగా వస్తూ ఉంటాయి. నేను శౌంబ్రాను, నేను బలంగా నా దివ్యత్వంలో ఉన్నాను, నీకేం కావాలో చెప్పు అని చెప్తారో నానాటికి దాంతో వ్యవహరించడం సులువైపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, ఆ సై సరైన ప్రార్థన చేయటల్లా. మనం ప్రార్థన చేసేటప్పుడు లోపల ఉన్న చీకటిని రిలీజ్ చేయకుండా ప్రార్థన చేస్తే ఉపయోగం ఉండదు. నేను శౌంబ్రాని, నేను ఒక పిరమిడ్ మాస్టర్ని, నేను ఒక ఆత్మజ్ఞానిని, నేను ఇప్పుడు నా దివ్యత్వంతో ఉన్నాను, నీకేం కావాలో చెప్పు అని ధైర్యంగా ముందుకు అడిగేసి ఎప్పుడైతే మనం చెప్తామో అప్పుడు మనకి సులువు అవుతుంది వ్యవహారంతో. అంతే తప్ప నాకు ఏదైనా ప్రార్థన చేసినప్పుడు ప్లీజ్ దేవుడా, నా సమస్యలను పోగొట్టు దేవుడా, నాకు ఇది ఇష్టం లేదు దేవుడా, ఈ పరిస్థితిని దాటించు దేవుడా అని అస్సలు అడగరాదు అని చెప్తున్నారనమాట ఇక్కడ. అలా ఉండాలి మనం. మనకి ఒక్కోసారి మనం దేన్నైనా చూస్తూ నెగిటివ్గా అంటే అందులో జరగగలిగే ప్రమాదాలను ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటాం మనం. ఏదైనా ఒక విషయం ఉందనుకోండి, దాన్ని నెగిటివ్గా మనం ఆలోచించుకుని ప్రమాదాలనే చూస్తూ ఉంటాం. ఏదైనా పని చేయడానికి ఇది జరుగుతుందో జరగదో, అమ్మో అలా పెడితే అలా జరుగుతుందేమో, ఇలా పెడితే ఇది జరుగుతుందేమో అని ఊహ ఊహాగానాలు ఎక్కువైపోతాయి మానవుడికి. అలాంటి అనుభవమే ఉన్న ఒక వ్యక్తి టొబయాస్ని అడిగారు, ఎవరైనా సైకిల్ తొక్కుతూ నా కంట కనిపెడితే చాలు ఆ వ్యక్తికి ఎలా యాక్సిడెంట్ అయ్యేది, గా గాయపడేది నాకు మెరుపులాగా కనిపిస్తుంది అని అడిగారట టొబయాస్ని. కానీ వాస్తవంలో ఆ వ్యక్తికి ఏమీ జరగటం లేదు, కానీ నాకు అలా కనిపిస్తోంది అని అన్నారట. అంటే హాయిగా తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఏంటిది ఆ సైకిల్ ఎందుకు పడిపోవట్లేదు, నాకు ఇలా కనిపిస్తోంది కదా మెరుపులాగా, అతనికి యాక్సిడెంట్ అయినట్టు పడిపోయినట్టు ఏదో కాలో చేయి విరిగిపోయినట్టు నాకు కనిపిస్తోంది కదా, కానీ అతనికి ఏ గాయం పడట్లేదు, అతను హాయిగా వెళ్ళిపోతున్నాడు. అంటే అప్పుడు టొబయాస్ మనకేం చెప్తున్నారంటే, వినాశనానికి అవకాశం ఉంది అక్కడ, అదంతా ద్వంద్వత్వపు ఎనర్జీలో భాగము. అలా వాహనం మీద వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరి పక్కన మరో అవకాశం ఉంటుంది, దాన్ని నువ్వు చూస్తున్నావు. ఆ గాయపడే ఆ యాక్సిడెంట్ అంటే ఇతను ఆ ఎనర్జీతో చూస్తున్నాడు, నెగిటివ్ ఎనర్జీతో చూస్తున్నాడు, నెగిటివ్గానే కనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే గతంలో కన్నా నువ్వు ఇప్పుడు అలాంటి వాటిని ఎక్కువ సూక్ష్మగ్రాహిగా ఉండి గ్రహించగలుగుతున్నావు. రెండు ఉంటాయి అక్కడ. ఆహా భాష ద్వారా నీవు ఈ విషయాన్ని పసిగట్టగలుగుతున్నావు. దాన్ని చూసి భయపడకు. నీకు ఆ నెగిటివ్ ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో ఇది ఇలాంటిది ఏం జరగదనేది కూడా నువ్వు పక్కన ఉంటుందనేది గుర్తు చేసుకో అని చెప్తున్నారనమాట. ఇది ఎనర్జీని సృష్టించడానికి కృషి చేస్తున్న ద్వంద్వత్వానికి అందమైన ఉదాహరణ. అంటే కొత్త ఎనర్జీని సృష్టించటానికి కృషి చేస్తున్నటువంటి ఒక ఉదాహరణ ఇది. అందుకని ఆ వినాశనం నీకు మంచిది కాదు, జరుగుతుందని తెలుసు కానీ జరగకుండా అక్కడ ఆపగలిగే స్థితి కూడా ఉంది అనేది కూడా అర్థం చేసుకో. అక్కడ ఒక వినాశనము ఉంది, ఒక మంచి ఉంది, ఆ రెండు ఉంటాయి పక్క పక్కనే. అది అక్కడ ఉన్నటువంటి ఆ మనిషి వెళ్ళేటువంటి మనిషి, ఆ సైకిల్ మీద వెళ్ళే మనిషి యొక్క తత్వాన్ని బట్టి ఉంటుంది, అతని ధైర్యాన్ని బట్టి, అతని లోపల ఉన్నటువంటి ఫీలింగ్స్ని బట్టి కూడా ఉంటుంది.
అందుకని అది జరిగినా జరగకపోయినా ఇంకా వాటి గురించి హడిలిపోవాల్సిన అవసరం లేదు. రెండు రకాల అనుభవాలు ఉంటాయి పక్క పక్కనే అని చెప్తున్నారనమాట. అందుకని ఇది వాస్తవానికి ఇలాంటి జరగాలని రూల్ ఏం లేదు అని చెప్పారు. అలాంటివి కనపడినప్పుడు మనం హడిలిపోతూ ఉంటాము. ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయిన పరిస్థితి మనమే సృష్టించామేమో, నేను చూశాను అతను పడిపోతున్నట్లు నాకు కనిపించింది అలాగే పడిపోయాడు అని అనుకుంటాం. కానీ అది నిజం కాదు. మనం భౌతికంగా వెళ్ళి ఆ మనిషి సైకిల్ మీద నుంచి తోసేస్తే తప్ప అది నిజం కాదు. అంటే మన లోపల స్పార్కులా అనిపించినంత మాత్రాన మన తప్పు కాదు అది. కనుక అలాంటి ఆలోచనలకు భయపడద్దు అని చెప్తున్నారు టోబయాస్. మరి ఇప్పటితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాం. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.